ఒకే ఫ్రేమ్లో సందడి చేసిన చిరు బాలయ్య ఫుల్ ఖుషీలో ఫ్యాన్స్. టాలీవుడ్లో కొన్ని కొన్ని కలయికలు ఫ్యాన్స్కి మంచి కిక్ ఇస్తాయి. ఒక స్టార్ హీరో సినిమాకి మరొక స్టార్ హీరో గెస్ట్గా వస్తే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఒకప్పటి మన స్టార్ హీరోలు ఇటీవల కాలంలో ఒకే వేదికపై కనిపించడం చాలా కాలం అవుతుంది. ఈ నేపథ్యంలో బాలయ్య నిర్వహించే అన్ స్టాపబుల్ షో ముఖ్య అతిథులుగా మెగాస్టార్ చిరంజీవి, అక్కినేని నాగార్జున, విక్టరీ వెంకీ సందడి చేయనున్నట్టు వార్తలు వచ్చాయి. దీంతో ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. కానీ అంతకంటే ముందుగా వారి ఆనందాన్ని కాస్త ముందుగానే ఇచ్చేశారు నందమూరి బాలకృష్ణ, అలాగే మెగాస్టార్. ఒకే ఫ్రేమ్లో చిరు, బాలయ్య కలిసి సందడి చేశారు. టాలీవుడ్ ప్రముఖ లిరిసిస్ట్ హరిరామ జోగయ్య శాస్త్రి కుమారుడి వివాహ రిసెప్షన్ హైదరాబాద్ హైదరాబాద్లోని దసపల్లా హోటల్లో గ్రాండ్గా నిర్వహించారు. ఈ వేడుకకు పలువురు టాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో బాలయ్య, చిరు కలుసుకున్న సందర్భం ఈవెంట్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. బోయపాటితో కలిసి వచ్చిన బాలయ్య ఆసీనులై ఉండగా మెగాస్టార్ చిరు రావడంతో ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని కరచాలనం చేసుకుని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ మారింది. ఇక మరికొద్ది రోజుల్లో మొదలుకానున్న అన్స్టాపబుల్ టాక్ షోలో మెగాస్టార్ ఎపిసోడ్ దెబ్బకు ఆహా మరోసారి క్రాష్ అవ్వడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే గతంలో పవన్ కళ్యాణ్ ఆహాకి చీఫ్ గెస్ట్గా వచ్చిన నేపథ్యంలో ఆహా క్రాష్ అయిన విషయం తెలిసిందే. అలాగే ప్రభాస్ వచ్చినప్పుడు కూడా ఆహా ప్రభాస్ దెబ్బకు క్రాష్ అయిన విషయం తెలిసిందే. మరి వీరి కలయిక ఇంకెన్ని కొత్త రికార్డ్స్ను క్రియేట్ చేస్తుందో చూడాలి.